ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ 405 మార్కులు వచ్చిన గౌడ విద్యార్థులకు ఈ ఏడాది కూడా ప్రతిభా పురస్కారాలు అందజేస్తున్నట్లు నెల్లూరు జిల్లా గౌడ కల్లుగీత పారిశ్రామిక సంఘం గౌడ సేవ సమితి జిల్లా అధ్యక్షుడు తోట ప్రభాకర్ గౌడ్, కార్యనిర్వహణ అధ్యక్షులు కోసూరు రాజశేఖర్ గౌడ్లు తెలియజేశారు. నెల్లూరు నగరంలోని సుజాతమ్మ కాలనీలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గౌడ విద్యార్థులకు 5,000 రూపాయల నగదు పురస్కారంతో పాటు విద్యా సామాగ్రిని అందజేస్తున్నామన్నారు. జూన్ 15లోగా తమ దరఖాస్తులు పంపాలని విజ్ఞప్తి చేశారు. మరిన్ని వివరాలకు 9985026959ను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముత్యం గౌడ్, ఉప్పాల రామకృష్ణ గౌడ్, తాత రమణయ్య గౌడ్, ఆలపాక శ్రీనివాసులు గౌడ్, మోర్ల వెంకటేశ్వర్లు రెడ్, ఆలపాక రవి గౌడ్, తాత సుబ్బారావు, నిమ్మల సుబ్బయ్య గౌడ్, ఉప్పాల మల్లయ్య గౌడ్, ఉప్పాల ఎల్లయ్య గౌడ్, కోసూరు గోవింద్ గౌడ్, తాళ్ల రాజా గౌడ్, పాకనాటి సుబ్బారాయుడు, దాసరి హజరత్ గౌడ్, రావుల రంగయ్య గౌడ్, దాసరి వెంకటేశ్వర్లు గౌడ్, ఉప్పల శంకరయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తలపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మనకి ఇటీవల వచ్చినటువంటి 2024-25 సంవత్సరానికి గాను ప్రభుత్వ పాఠశాలల్లో చదివి 10వ తరగతి చదివి ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థిని విద్యార్థులు 450 ఆ పైచిలుకు మార్కులు పొందినటువంటి అందరినీ కూడా వారు సన్మానించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈ విద్యా సంవత్సరంలో 450 ఆ పైన గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతూ మార్కులు పొందినటువంటి విద్యార్థిని విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించడం కొరకు రేపు జూలై నెలలో వాళ్ళని ఆ విద్యార్థుల ప్రతిభను గుర్తించి వారికి పురస్కారాలు గౌడ సంఘం తరఫున ఇవ్వడం ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. అందులో వారికి వారి దరఖాస్తులందరినీ ఆహ్వానిస్తూ వారికి 450 ఆ పైచిలుకు మార్కులు పొందిన ప్రతి గౌడ విద్యార్థి విద్యార్థినులు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళకి 5,000 రూపాయలు నగదుగా పారితోషికాన్ని విద్యాధికులైనటువంటి అధికారులు ద్వారా వారి తల్లిదండ్రుల సమక్షంలో వారికి వారి ఫోటో కలిగినటువంటి ఒక మెమోంటో, క్యాలిక్యులేటరు, బుక్స్ ఇవి ఇవ్వడం జరుగుతుంది మన పురమందిరంలో, నెల్లూరు టౌన్ హాల్లో. ఈ జూలై 27న అది కూడా నిశ్చయం అయింది ఆ కార్యక్రమం కూడా. కాబట్టి నెల్లూరు జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి గౌడ విద్యార్థిని విద్యార్థులు 450 పైచిలుకు మార్కులు పొందిన వారంతా కూడా వారి దరఖాస్తుల్ని ఈ జూన్ నెల 15వ తేదీ లోపల గౌడ సంఘానికి వాళ్ళకి ఆ అడ్రస్ వాళ్ళకి తెలిసిందే.
వారికి కావలి డివిజన్, ఇట్లా ఆత్మకూరు డివిజన్, గూడూరు, ఇవన్నీ నెల్లూరు డివిజన్, వీళ్ళు అక్కడ ఉన్నటువంటి గౌడ కుల పెద్దలకు కూడా మా సంఘ కార్యకర్తలకు కూడా చేర్చినా కూడా మాకు వస్తాయి అవి. కానీ వారు ఆ దరఖాస్తుకి జత చేయవలసినటువంటి డాక్యుమెంట్లు వాళ్ళు 10వ తరగతి mark list, study certificate, TC లేదా క్యాస్ట్ సర్టిఫికేటు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్ కార్డు కాపీ మరియు దానికి ఫోన్ నంబర్ కూడా జత చేసి వాళ్ళ అడ్రస్ క్లియర్గా వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి, మేము వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, వారితో మళ్ళా ఎప్పుడు వాళ్ళని మేము ఆహ్వానించడానికి పర్సనల్గా పాంప్లెట్లు ఇవ్వడానికి కూడా ఆ వాళ్ళ కాంటాక్ట్ అడ్రస్, ఫోన్ నంబర్ తప్పకుండా ఉండాలి ఆధార్ కార్డు మీద. 10వ తరగతి mark list, study certificate, TC లేదా క్యాస్ట్ సర్టిఫికేటు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్ కార్డు, ఫోన్ నంబర్, అడ్రస్ ఇవి జతపరిచి వాళ్ళు మాకు చేర్చగలిగితే మేము అవి స్క్రూటినీ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం ఏ రోజు రావాల్సింది. వాళ్ళ తల్లిదండ్రులతో సహా వచ్చి వాళ్ళు ఈ నగదు పురస్కారాన్ని 5,000 రూపాయలని వాళ్ళ ఫోటో ఉన్నటువంటి మెమంటోని వాళ్ళు వాళ్ళ ఇంట్లో జ్ఞాపకార్థం ఉంచుకోవడానికి దాన్ని కూడా సపరేట్గా తయారు చేసి ఇస్తున్నాం. ఇప్పుడు దాని వల్లనే వాళ్ళల్లో వాళ్ళ ఊర్లలో కూడా ఈ నగదు పొందిన వాళ్ళు పోటీతత్వం ఏర్పడి అందరూ బాగా చదువుకొని మంచి మార్కులు తీసుకొస్తున్నారు. ఇది ముఖ్యంగా వాళ్ళల్లో చదువుకొని కల్లుగీత కార్మికుల వృత్తి నుంచి గౌరవప్రదమైన సమాజంలో గౌరవప్రదమైన స్థానానికి రావాలి, వీళ్ళు చదువు ద్వారానే అది వీలవుద్ది అని చెప్పి కోసూరు గోవిందయ్య గౌడ్ గారు ఆయన ఆశయంలో అది ఆశయంతో పెట్టాడు అది ఆ కార్యక్రమాన్ని. ఇప్పటికీ అదే కొనసాగిస్తున్నాం. దాని ద్వారా కూడా అన్ని ఊళ్ళల్లో చాలా మంది దాంట్లో మోటివేట్ అయ్యారు. అందరు పిల్లలు కూడా పోటీతత్వం పెరిగి ఈరోజు చాలా మంది మంచి మార్కులతో సమాజంలో మంచి ఉద్యోగస్తులుగా సమాజ గుర్తింపు కలిగినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి గర్వకారణం, వాళ్ళు ఆ సమాజానికి గర్వకారణం, ఈ భారతదేశానికి కూడా, యావత్ భారతదేశానికి కూడా గర్వకారణం. ఎందుకంటే వాళ్ళు చదువు ద్వారా ఆ జ్ఞానం ఉన్న పిల్లల్లో వాళ్ళల్లో కూడా వాళ్ళ ఉత్సాహాన్ని నింపాలని మేము కోరుకుంటా ఉన్నాం. వారి ఉద్దేశం కూడా అదే, అందరూ మన కులస్తులు చదువుకొని కష్టమైన ఈ కుల వృత్తి నుంచి బయటపడి సమాజంలో గౌరవప్రదమైన స్థానంలో ఉండాలని, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని కోరుకున్న సంఘం కాబట్టి మేము వారికి యథావిధిగా ఈ పారితోషికాలు ఇవ్వదలపెట్టాం. కాబట్టి వాళ్ళ దరఖాస్తులు చేసుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. జూన్ 15వ తేదీ లోపల ఆ దరఖాస్తులు మాకు చేరేటట్టు చూడాలి.
27న కార్యక్రమం.
జూలై అందుబాటులో లేకపోతే పోస్ట్ ద్వారా కూడా మాకు అది పంపించవచ్చు. అప్లికేషన్, దరఖాస్తు, ఆ ఫోటోలు, ఆ టీసీ, ఈ study certificate, Aadhaar card, phone నంబర్లతో సహా అది ఆ అడ్రస్ శ్రీ కోసూరు రాజశేఖర్ గౌడ్ దరఖాస్తులను స్వీకరిస్తాం. అట్లనే మీకు ఏదైనా డౌట్లు ఉంటే కూడా ఉప్పాల రామకృష్ణయ్య గౌడ్ వారి నంబరు 9985026959. వారికి ఫోన్ చేసినా వాళ్ళకి ఏదైనా డౌట్లు ఉన్నా కూడా మేము క్లారిఫై చేస్తాం. అలానే నా ప్రభాకర్ గౌడ్ మా నంబర్ కూడా 8142442333. ఈ ఫోన్ కాంటాక్ట్ చేసినా వాళ్ళకి వివరాలు తెలియజేస్తాం. అట్లే కోసూరు రాజశేఖర్ గౌడ్ 9177756265. ఇక ఈ ఫోన్ నంబర్లో కాంటాక్ట్ చేసినా వారికి ఏదైనా డౌట్లు ఉంటే కూడా క్లారిఫై చేస్తాం. అట్లానే ప్రతి డివిజన్లోనూ మా వాళ్ళు ఉన్నారు. కావలి డివిజన్కి మన మోర్ల వెంకటేశ్వర్లు గౌడు, రవి గౌడు, ఈ మన అల్లూరు ఆ ఏరియాకి రంగయ్య గౌడు, ఇట్లా ప్రతి డివిజన్లోనూ వెంకటేశ్వర్లు గౌడు, వావిళ్ళ ఇవంతా మల్లికార్జున గౌడు, నెల్లూరు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మన పెద్దలకి వాళ్ళు చేర్చిన దరఖాస్తులు అవి మాకు చేరుతాయి. అవి అలా దరఖాస్తులు చేసుకొని ఈ పురస్కారాలను మీరు పొంది తద్వారా సమాజంలో మంచి గుర్తింపు పొందిన వ్యక్తులుగా తల్లిదండ్రులు కూడా గర్వకారణం.
గౌడ కల్లుగీత పారిశ్రామిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు జిల్లాలో గౌడ కల్లుగీత పారిశ్రామిక సంఘం గౌడ సేవా సంఘ ట్రస్ట్ గత 14 సంవత్సరాల నుండి విద్యార్థుల్ని చైతన్యపరచాలి, సామాజికంగా మార్పు తీసుకురావాలి, వారిలో నైపుణ్యత మరియు ఉద్యోగ రంగాల్లో స్థిరపడే విధంగా ఏదైతే గౌడ సామాజిక వర్గం కల్లుగీత వృత్తి మీద ఆధారపడి జీవన సాగేటువంటి తరుణంలో అనేక ఇబ్బందులు పడడం, ప్రమాదమైనటువంటి వృత్తి ద్వారా జీవన సాగించడం కష్టంగా ఉందని పెద్దలు క్రీస్తు శేషులు స్వర్గీయ కోసూరు గోవిందన గౌడ్ గారు ఆ రోజే ఆలోచన చేసి సమాజంలో సామాజికంగా మార్పు తీసుకురావాలా అనే ఆలోచనతోటి విద్య ఒకటే మార్గం అని చెప్పి నమ్మి విద్య ద్వారానే సామాజిక మార్పు వస్తుందని చెప్పి ఆయన ఆ రోజే బాటలు వేసి విద్యార్థులందరినీ కూడా ప్రోత్సహించే విధంగా గౌడ సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా ప్రోత్సహించే విధంగా ఈ ప్రతిభా పురస్కారాలన్నీ ఏర్పాటు చేసి 14 సంవత్సరాల నుంచి నిరంతరం ఇస్తూ ఉన్నారు.
చిన్న అబ్బాయి కూతురు 540.
దీన్ని కొనసాగించే విధంగా వారి కుమారుడైనటువంటి కోసూరు రాజశేఖర్ గౌడ్ గారు జిల్లాలో వర్కింగ్ ప్రెసిడెంట్గా తీసుకొని నాన్నగారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ, అప్పుడు మేము 80% ఇచ్చేవాళ్ళమి. ఇప్పుడు రాజశేఖర్ అన్న దాన్ని ఇంకా 450 మార్కులకి తగ్గించి ఎక్కువ మంది, కనీసం పోయినసారి 150 మంది విద్యార్థులు వచ్చారు.
వీడియోలో పడుతుంది కొద్దిగా ఒక్క సెకండ్.
ఈ సంవత్సరం ఇంకా కూడా ఎక్కువ పెరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకనంటే ప్రభుత్వ బడిలో కూడా పోయినటువంటి వ్యక్తులకి మా సంఘం తరఫున 10,000 రూపాయలు ప్రమాదవశాత్తు గాయపడితే, అదేవిధంగా చనిపోయిన వాళ్ళకి 20,000 రూపాయలు వాళ్ళ కుటుంబాలను పరామర్శించి వాళ్ళ చేతికి నేరుగా ఇవ్వడం, వారి కుటుంబాన్ని మా సంఘం తర్వాత చేయూతనిచ్చి ఆదుకోవడం, ఇది ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు, ఏ ప్రభుత్వం చేయడం లేదు. కేవలం కోసూరు గోవిందయ్య గౌడ్ గారు ఆయన వేసినటువంటి బాటల్లో ఆశయ సాధన కోసం వారి కుమారులు ఇప్పుడు కొనసాగిస్తూ ఉన్నారు. వారిని మేము ఎప్పుడు కూడా మా సంఘం తరఫున, గౌడ సంఘం తరఫున మేము అభినందిస్తూ ఉన్నాం. వారికి ఇంకా భగవంతుడు పూర్తి సహకారం అందించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మా అధ్యక్షుడు తోట ప్రభాకర్ గౌడ్ గారు చెప్పినట్టు 450 మార్కులు వచ్చినటువంటి విద్యార్థులందరూ.